అందరికీ నమస్కారం అండి. Welcome to Devashta channel. ఈరోజు నేను టమోటా రసం చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇది ఎలా చేయాలనో ఇప్పుడు చూద్దాము. ముందుగా మూడు టమోటాలు, కొంచెం చింతపండు తీసుకోవాలి. చింతపండు చాలా తక్కువ తీసుకోవాలి. ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని టమోటాలను రెండు ముక్కలుగా కట్ చేసేసి తగినన్ని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఈ విధంగా ఉడకనివ్వాలండి. ఈ విధంగా ముక్కలు మెత్తబడిన తర్వాత పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ మిక్సీ పట్టుకున్న పేస్టును ముందుగా మనం టమోటాలు ఉడికించుకున్న నీళ్ళలోనే పోసేసుకొని ఉప్పు, రసం పొడి వేసి నీళ్లు పోసుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలండి. టేస్ట్ చూసుకొని ఈ రసాన్ని పక్కన ఉంచుకొని స్టవ్ మీద ఒక పెనం పెట్టి రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ వేసి కొంచెంసేపు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి ఈ పోపు బాగా వేగాలండి. తెల్లగడ్డ ఈ విధంగా కలర్ మారిపోవాలి, అప్పుడే ఈ రసం టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా వేయించుకొని మనం ముందుగానే కలిపి పెట్టుకుని ఉన్నాం కదండి టమోటా రసాన్ని అంతా స్టవ్ మీద పెట్టి కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను వేసి ఈ పోపును కూడా అందులో వేసి ఈ వీడియోలో చూపించిన విధంగా పొంగు వచ్చే వరకు కాగనివ్వాలండి. పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే టమోటా రసం రెడీ అయినట్టేనండి. మీరు కూడా ఈ విధంగా చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు గనక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.